హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆలేరు ఎమ్మెల్యే అయిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఇంట్లో ఓ వ్యక్తి అయితే ఆత్మహత్య చేసుకున్నారు. అంతకీ అతను ఎవరు, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, నిజంగా అది ఆత్మహత్యేనా లేక ఎవరైనా చంపేసి అలా సృష్టించారా? అసలు విషయం ఏంటో తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. అయితే ఇంటికి ఆ ముద్రుడు ఎమ్మెల్యే ఇంట్లోని వ్యక్తిగత పనులు చేసే గంధమల్ల రవిగా గుర్తించారు. అతనికి దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. అతడు మూడో అంతస్తులోని ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రవి ఎమ్మెల్యే ఇంట్లోని పనిచేస్తూ ఆ పై అంతస్తులో నివాసం ఉంటున్నారు. అయితే ఆత్మహత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని పోలీసులు అయితే తెలిపారు. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే ఎందుకు హత్య చేసుకున్నారు, వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా, కుటుంబ సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేదా ఏదైనా ఇంకా ఇతర కారణాలు ఉన్నాయా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.